Hi hi hi. చిన్నప్పటి నుంచి ఆ, ఇట్లాంటి ఫంక్షన్స్ చూస్తున్నప్పుడు అన్- ముందుగా అందరికీ నమస్తే. సారీ, నేను కొంచెం ఏవి చూడగానే మైండ్ కొంచెం అటు ఇటు అయింది. బట్ ఇట్లాంటి ఫంక్షన్స్ చూస్తున్నప్పుడు చిన్నప్పటి నుంచి అనిపిస్తుండే, ఎప్పుడైనా మన నేను ఇట్లా ఒక లీడ్గా క్యారెక్టర్ చేయాలి, దానికి సుమక్క వచ్చి యాంకరింగ్ చేయాలి. డ్రీమ్ కమ్ ట్రూ అక్క. Thank you so much, this means a lot.
I think like just దీనికన్నా ముందు చేసింది కమల్ హాసన్ గారి ఈవెంట్ అండ్ ఇప్పుడు మీది. సో కమల్ హాసన్.
వారిలో కంటే మీలో మస్తు షేడ్స్ ఎక్కువ ఉన్నాయి ఇంకా. But thank you so much. ఈ ఈ ఏవి బ్యాడ్ ఐడియా ఎవరిదో కానీ, బట్ thank you that అది కొంచెం మంచిగా ఉండే. బట్ దాంట్లో నా ఆ ఏవీలో నా ఫేవరెట్ మూమెంట్ ఏంటంటే, నాని అన్న నేను ఇట్లా వద్దురా వద్దురా అంటే ఆ సినిమాలో ఇట్లా వెనకకి లాగుతుంటే అన్న ఏ ఆగరా దాని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆయన నా కెరీర్ని కూడా అట్లే తీసుకెళ్తున్నాడు ఆ మనిషి. ఎందుకంటే ఆ, చిన్నప్పుడు చిన్నప్పుడు మనం టీవీలో కానీ సినిమాల్లో చూసి చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని మనం కూడా ఇట్లా యాక్టర్ అవ్వాలని అనుకుంటాము. ఆ మనిషి నాకు ఆ టైంలో ఇన్స్పిరేషన్ అయితే, ఈ మనిషి నాకు ఇప్పుడు ఇన్స్పిరేషన్. ఎందుకంటే అండ్ ఇప్పుడున్న యంగ్ జనరేషన్ ఎవరైతే ఇంకా చిన్నపిల్లలు కానీ యూత్ కానీ ఇంకా యంగ్ టీనేజర్స్ ఎవరైతే యాక్టర్స్ అవ్వాలనుకుంటున్నారో, బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఎక్కువగా the moment they feel connected is to this man, this darling Nani అన్న. అండ్ thank you Nani అన్న. అంటే thanks is such a small stupid word. నువ్వు నువ్వు చేస్తున్న వర్క్కి, నువ్వు ఇస్తున్న ఇన్స్పిరేషన్స్కి, కల్కి చూసిన తర్వాత మనకు అదే అనిపిస్తుంది. అంటే ఈ ఒకసారి సడన్గా ఈ ఈ మైథాలజీలో ఒకసారి ఆలోచిస్తే, నువ్వు కృష్ణుడు అయితే, రథం నడిపిస్తున్న కృష్ణుడు అయితే, నేను నేను అర్జున్ అన్న, నిన్ను నేను ఫాలో అవుతున్నా, నువ్వు దారి చూపిస్తున్నావు, నేను ఫాలో అవుతున్నా. Thank you ఇంత ఇన్స్పిరేషన్స్ ఇస్తున్నందుకు. మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఇవాళ ఇక్కడ ధైర్యంగా నిల్చుంటే నేను నాని అన్నకు ఫోన్ చేస్తే అన్న వస్తాడు నా కోసం అని ఒక ఇది చేసినందుకు I love you అన్న, I love you so much. No amount of thank you, no amount of gratitude is enough to talk about you. Thank you, I love you so much. అంటే ఈసారి కొంచెం ఎక్కువ గట్టిగా ప్రిపేర్ అయ్యాను, లేకపోతే ఇక్కడికి రాగా ప్రతిసారి ఇట్లా. బట్ I know చాలా లేట్ అయింది ఇక్కడ ఉన్న వాళ్ళకి. బట్ ఈ ఈవెంట్కి గెస్ట్గా వచ్చిన ముందుగా శివలెంక కృష్ణప్రసాద్ గారు సార్, మళ్ళీ ఒక సిక్స్ మంత్స్లో ఇలాగే ఇట్లాంటి ఒక స్టేజ్ మీద మన సినిమా గురించి మాట్లాడాలి, మీ గొప్పతనం గురించి, మీ ఔన్నత్యాన్ని ఔన్నత్యాన్ని గురించి, మీరు ఎంత పెద్ద లెజెండో ఈ ప్రపంచానికి చెప్పేది ఆ రోజు తొందరలోనే ఉంది. And I'm waiting for that sir. Thank you so much వాళ్ళు వచ్చినందుకు. అలాగే వేణన్న, నా బలగం, నా అన్న I think వెళ్ళినట్టున్నారు, వాళ్ళందరికీ కూడా thank you. ఇంకా వివేక్ గారికి, అట్లాగే my brother Abhinav, tiger Abhinav Gomatam, thanks రా.
ఈ హోటల్ లేనప్పటి నుంచి మనం ఇక్కడ తిరుగుతున్నాం. ఇవాళ ఒక హోటల్ వచ్చింది, ఆ హోటల్లో మనం ఇట్లా స్టే చేసి మనం గురించి మాట్లాడుతున్నాం. నాకు ఆ దసరాలో డైలాగ్ చెప్పాలని ఉంది. ఆ? ఆ, లే లేదు, అది ఇంకొకసారి ఇంకొక ఈవెంట్లో మళ్ళా. బట్ మీకు ఆ ఎనర్జీ అర్థమైంది కదా నేనేమంటున్నాను. సో thanks రా, I love you రా. మనం ఇట్లా ఇక్కడ దగ్గర రావడం, ఇట్లా like dreams come true moments basically. ఫోకస్లో లేనా? నాకు అలవాటే లేదు అసలు. నరేష్ గారితో కూడా ఇదే ప్రాబ్లం. యా, ఇక్కడ ఇక్కడ బట్ ఎనీవేస్, సో ఈ ఈ ప్రాజెక్ట్ ఎప్పుడో స్టార్ట్ అయింది. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు మా యూట్యూబ్ ఇంటర్వ్యూస్లో కానీ అన్నిట్లో కానీ చూస్తే తెలుస్తుంది. బట్ చాలాసార్లు అన్న మళ్ళీ అంట that when a writer falls in love with you, you will never die అని. And that writer for me is my darling, my love, my brother Ashwin Ram. మామ, thank you so much డా. I I found new brother. I know I want you to ఈ భాష, తెలుగు భాష, తెలుగు నేల నిన్ను అడాప్ట్ చేసుకోవాలని నేను కలలు కంటున్నా. I think ఈ సినిమా తోటి అది జరుగుతుందని I hope that happens. Thank you for being there. Thank you for so much of these learnings. ఎందుకంటే సినిమా చేస్తున్నప్పుడు ఏదైనా నేర్చుకోవడం అనేది చాలా చాలా అరుదుగా జరుగుతుంటుంది. But I learn so much from you డా. Thank you. Thanks to you Shreya, because you are the woman not behind him but forward him. You're driving him forward. Thank you so much. Ayan, where are you da? I love you so much, man. Ah, cutie. <laughs> Thanks రా. ఈ విజన్ని, ఇంత కథని నమ్మి తీసుకురావాలని అంటే చాలా మేము చాలామందిని హెల్ప్ చే అడిగినాము అవుతుందా లేదా అని. But I think the one man who believed and one woman who believed, the two darlings, the two most important darlings of this Darling is Niranjan garu and Chaitanya garu. Thank you so much ma'am. I know America నుంచి ఇక్కడికి వచ్చి అందరు కోకాపేటలోనో లేకపోతే ఇప్పుడు నియోపాలిస్లోనో అక్కడెక్కడో ఉంటారు, కానీ మీరు తెలుగు ఇండస్ట్రీకి వచ్చి ఒక టాంజిబుల్ వాల్యూని కడుతున్నారు. ఆ బిల్డింగ్స్ ఉంటాయి పోతేమో కానీ సినిమా మాత్రం ఉంటుంది, మీ పేరు ఉంటుంది. మీ పేరుతో అసోసియేట్ అయిన ప్రతి ఒక్కరికి నాలాంటికి ముందు నాకు ఇది ఒక వరంలాగా ఇచ్చారు మీరు. Thank you so much ma'am. మరిన్ని ఇంకా చేయాలని అనుకుంటున్నా. ఇప్పుడు darling తర్వాత లవ్వర్ ఇట్లాంటిది ఏదైనా చేద్దాం మళ్ళీ. అరే ఇప్పుడే రోమ్ రామ్ కామ్స్ ఇప్పుడే వస్తున్నాయి నాకు. So thank you so much. And I know ఈ టీంలో ఇంకా చాలామంది ఉన్నారు. My love Naresh, Vishnu, K T, Vivek Sagar's twenty fifth film by the way, you know this, his is twenty fifth film. వచ్చిన ఏడేళ్లలో ట్వంటీ ఫైవ్ ఫిలిమ్స్ చేసిండు. అండ్ తనకు నచ్చినట్టే చేస్తాడు, నచ్చినట్టే పని చేస్తాడు. Man, you're bloody inspiration. Damn you fucker, I love you man.
I love you రా Vivek, thank you. Shruti, Keerthi, sorry sorry Keerthi, టెన్షన్లు ఉన్నా ఏమనుకో. అట్లాగే నరేష్, దివ్య ఉన్నావు, hi hi. So these are all darlings. వీళ్ళందరూ నిజంగా ఇట్లా సెట్కి వచ్చి, నరేష్ షూటింగ్కి వస్తుండే అనుకున్నా కానీ వాళ్ళ వైఫ్కి లైన్ వేయడానికి వస్తుండే. మానిటర్ దగ్గర పెట్టుకొని ఇట్లా దేకో మేరా లైటింగ్, దేకో మేరా కెమెరా అని అంటుండే. ఈయన ఈయనకి ఇంకొక కోవర్కర్ ఒక ఆయన ఉన్నాడు, గింబల్ రాజు అని. గింబల్ రాజు వేరే వారు చూస్తున్నామో, ఇప్పుడు కూడా గింబల్ హ్యాండిల్ చేస్తుండే. So I have an amazing set of teams like that. Jeevan అన్న అండ్ సరస్వతి పుత్రుడు శ్రీ కళ్యాణ్, సారీ కాసర్ల శ్యామ్ గారు. నాకు కాసర్ల శ్యామ్ అన్న thanks అన్న, నువ్వు నా బలగం, నా సాహితీ బలగం. Thank you so much. మిమ్మల్ని ట్రెజర్గా గుర్తించాలి ఈ ప్రభుత్వాలు, తెలుగు రాష్ట్రాలు. మీరు ఇంకా కేవలం గేయ రచయితగా కాకుండా మీరు ఆ, పుస్తకాలు ప్రచురణ చేయాలి, మీ కవిత్వం రావాలి బయటకు నేను కోరుకుంటున్నాను అన్న. Thank you మీరు చేసినందుకు ఇది. అండ్ ఇంకా సీతు అన్న, <laughs> I love you అన్న. If cinema is incomplete without you, thank you so much, I love you. వెనకాల సన్నీ ఐటమ్ దిక్రో నా मैं आज सच बोल. <laughs> Last but not the least in all of this, thank you to all the team members. I know నేను కొంచెం నేను నభాలాగా చాలా ఇట్లా నర్వస్ అవుతున్నా, but you know all of my team members, all of my staff, all of them, I love you so much. మీరు అంత బాగా వర్క్ చేశారు కాబట్టి ఇవాళ నేను ఇక్కడ నించోగలుగుతున్నా. నభా darling, నేను ఎప్పుడు ఒక యాక్టర్ని కాంపిటీషన్గా చూడలే, because I felt అది competition is a stupid thing actors మధ్యలో. అది దోశ బండిలో దోశ వ్యాపారాలు చేసినట్టు ఉండదు యాక్టింగ్ అంటే, ఆర్టిస్ట్ అంటే. బట్ నువ్వు తీసుకొచ్చిన కాంపిటేటివ్నెస్, నువ్వు తీసుకొచ్చిన స్పిరిట్, నువ్వు తీసుకొచ్చిన talent, that is what motivated to be Raghava. And Raghava is always incomplete without you darling. Thank you so much. I love you for whatever you are. And you నువ్వు ఒక ఫ్లేమ్ లాగా బయటకు వచ్చిన ఆఫ్టర్ టూ ఇయర్స్, అండ్ ఇక్కడి నుంచి ఇంకా నీకు తిరుగు లేకుండా ట్వంటీ ఇయర్స్ కాదు ఎన్నేళ్ళైనా సరే నువ్వు ఒక మంచి యాక్ట్రెస్గా ముందుకు రావాలి, బయటికి రావాలి, to make proud of all of us. I love you so much. All the very best for everything you are doing apart from me also ahead in time. Thank you, I love you all. So లాస్ట్గా ఒక మాట చెప్పాలి, మీరు darling ఎందుకు చూడాలని. I know Telugu cinema basically గత కొద్ది కాలంగా జస్ట్ ఎంటర్టైన్మెంటే కాదు, we're pushing the bar, we're pushing the value, and we also adding a lot of value. మనకి ఎక్కువ తెలుగు సినిమా అంటే ఎక్కువ మన దగ్గర మన సొసైటీలో ఎంటర్టైన్మెంట్ అంటే సినిమాగానే చూస్తారు. ఇంకే ఆర్ట్ ఫామ్ ఇంత బాగా బయటికి రాదు, ఇంత లౌడ్గా ఇంత ఆదరణ పొందదు. సో ఒక నటుడుగా ఒక నటుడుగా నాని అన్న లాంటి న- ఒక యాక్టర్ ఇన్స్పిరేషన్ తీసుకున్న నటుడుగా, ప్రతిసారి మీరు వచ్చి నాకు టైం ఇచ్చిన ప్రతిసారి నేను చాలా గొప్పగా ఫీల్ అవుతా. ఆ ఇచ్చిన టైంకి నేను వాల్యూ యాడ్ చేయాలనుకుంటా. సో ఇందాక నా ఏవీలో ఏవో సినిమాలు వచ్చినాయి, అలాంటి ఒక మంచి సినిమాని మీకు మళ్ళీ తిరిగి ఇవ్వాలి. మీరు మాకిస్తున్న ప్రేమని రెండింతలు ఎక్కువ మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలని నేను అనుకుంటున్నా. సో నేను డిసిషన్ తీసుకున్నా, జూలై నైన్టీన్త్ మీతో కమ్యూనికేట్ చేస్తా, మిమ్మల్ని ఎంగేజ్ చేస్తా. మీరు థియేటర్కి వస్తే మా టీం తరఫున ప్రేమ మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఇస్తా. I love you everyone. Please come back to the theatres on July of nineteenth. I will show what great cinema can be and all our love can be. I love you all. Thank you.
Thank you, thank you so much Darshi. Dialogue dialogue అని అడుగుతున్నారు. ఇందాక చెప్పింది సినిమాలోని డైలాగ్ అని నేను అనుకుంటున్నాను. డెఫినెట్లీ సినిమా చూసిన తర్వాత మనకు తెలుస్తుంది on July nineteenth. So congratulations Darshi, thank you so much and requesting you to please be.